హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయని చాలా రకాలుగా ఫ్రై చేస్తారు. అంటే సన్నగా కట్ చేసి డైరెక్ట్ ఆయిల్లో వేసి పప్పుల పొడులు అవి వేసుకుంటారు, లేదంటే కొంచెం కారం వేసేసి చేస్తారు. ఇంకోటి ఏంటంటే కాయని కట్ చేసి దీని లోపల పొడులన్నీ పెట్టి రకరకాల పొడులు పెట్టుకోవచ్చు. వెల్లుల్లి కారం పెడతారు, కొబ్బరి పొడి పెడతారు, పప్పుల పొడి పెడతారు, ఇట్లా చాలా రకాలుగా వేస్తారనమాట. ఇలా డైరెక్ట్గా ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు విలేజ్ స్టైల్లో దాదాపుగా విలేజెస్లో అందరూ ఎక్కువ ఏం చేస్తారంటే ఇది సన్నగా కట్ చేసుకుని ఉడకబెట్టి ఫ్రై చేస్తారు. ఇప్పుడు అది ఎలా అనేది నేను చూపిస్తాను. నిజానికి అదే హెల్త్కి మంచిదన్నమాట. బాయిల్డ్ వెజిటేబుల్స్ తినమంటారు కానీ ఫ్రై తినొద్దని చెప్తారు డాక్టర్సు. ఇంకొకటి ఏంటంటే నేను ఈ పైన పీల్ చేయడం లేదు. ఈ పైన ఉన్నాయి కదా, ఇవన్నీ పీల్ చేయట్లేదు. పీల్ చేస్తే దీన్ని తీసేస్తే పైదంతా మనకి చేదు ఉండదన్నమాట కాకరకాయ. కానీ నేను కావాలని దీన్ని ఉంచుతున్నాను. దీనివల్ల యూజ్ ఏంటంటే షుగర్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇది పైన ఇది ఉంది కదా, ఇది చేదన్నమాట. ఇది షుగర్ని తొందరగా కంట్రోల్ చేస్తుంది, ఉన్న వాళ్ళని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది, లేని వాళ్ళకైతే రాకుండా చేస్తుంది. చాలా మంచిది. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా కాకరకాయ తీసుకోవాలి. నేను అందుకే మెంతులు కాకరకాయ ఎక్కువగా వాడుతుంటాను. ఇప్పుడు నేనైతే ఇది విలేజ్ స్టైల్లో ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. దానికోసంగా ఇప్పుడు 2 టైమ్స్ ఇట్లా కడుక్కొని మనం సన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు కాకరకాయలన్నీ ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాము, ఇట్లా రౌండ్ రౌండ్గా. వీటినైతే ఇప్పుడు వాటర్లో ఉడకబెట్టుకోవాలండి. మామూలుగా అయితే నేను ఎప్పుడూ ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తాను. ఈసారి నీట్గా వెరైటీగా విలేజ్లో చేసే విధంగా నేను ఉడకబెట్టి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం, వాటర్ వేసుకోవాలి. ఒక 2 గ్లాసులు వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. బాగా సాల్ట్ బాగా పట్టేసి బాగుంటుందన్నమాట ఉడకబెట్టినప్పుడు. ఇప్పుడు ఇలా స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాం.
చూసారు కదా, బాగా చక్కగా ఉడికాయి. కాకపోతే కొంచెం వాటర్ ఉంది, అందుకని మనం ఆ వాటర్ని వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి ఆ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు, అంటే స్టీమ్ అయ్యేంత వరకు మనం ఉడికించుకుందాం. వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక పౌడర్ రెడీ చేసుకుంటున్నా. దానికోసం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాను. ఇది వెల్లుల్లి కారం. నేను అంటే వెల్లుల్లి కారంలో ఇంకా చాలా వేస్తారు, నేనైతే సింపుల్గా వేస్తున్నాను. ఎండుమిర్చి చూసారా, చాలా కారం ఉంటుంది ఇది. మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. సో వెల్లుల్లిపాయలు, కారము, జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, అంటే ఆల్రెడీ మనం దాంట్లో సాల్ట్ వేసి ఉడకబెట్టాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూసారు కదండి, ఇది వెల్లుల్లి కారం. ఇప్పుడు ఫ్రై స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా మెంతులు వేస్తున్నాను, తెల్లగడ్డలు, ఇప్పుడు చూడండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాకరకాయలు వేసుకుందాం. ఇప్పుడైతే వెల్లుల్లి కారం అండి, ఇది వేసేసుకుందాం. చూసారు కదండి కాకరకాయ ఫ్రై ఇలా చక్కగా ఉడకబెట్టి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసే కంటే. కానీ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఆ టేస్ట్ ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే.